మనం ప్రతిరోజూ ఆన్లైన్లో ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. కానీ మనకు తెలియకుండానే ఒక శక్తివంతమైన టెక్నాలజీ మనల్ని వెనక నుండి కాపాడుతూ ఉంటుంది. ఈరోజు మనం ఆ అదృశ్య కవచం గురించే మాట్లాడుకోబోతున్నాం. అదే క్రిప్టోగ్రఫీ. మన డిజిటల్ ప్రపంచాన్ని ఇది ఎంత భద్రంగా ఉంచుతుందో చూద్దాం.
ఒకసారి ఆలోచించండి. పొద్దున లేవగానే మనం చేసే మొదటి పని ఈమెయిల్ చెక్ చేయడం. అక్కడి నుండి ఆన్లైన్లో ఏదైనా వస్తువు కొనేంత వరకు మన ప్రతి డిజిటల్ మూవ్మెంట్ని ఒక అదృశ్య కవచం కాపాడుతూ ఉంటుంది. ఎప్పుడైనా ఆలోచించారా అదేంటో? ఆ కవచం పేరే క్రిప్టోగ్రఫీ.
సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ఈ సీక్రెట్ ప్రోటోకాల్స్ ఎలా పనిచేస్తాయో అర్థం చేసుకోవడానికి ఒక సాధారణ వ్యక్తి డిజిటల్ లైఫ్లో ఒక రోజు గడిపి చూద్దాం. ఈ టెక్నాలజీలు ఎక్కడెక్కడా ఎలా దాగి ఉన్నాయో మనకు తెలిసిపోతుంది.
మన కథ ఎక్కడ మొదలవుతుందంటే చాలామంది రోజు చేసే మొదటి పని దగ్గర. అదే మన ఇన్బాక్స్ని ఓపెన్ చేయడంతో. మనం పంపే ప్రతి మెసేజ్, మనకొచ్చే ప్రతి సమాచారం సేఫ్గా ఉండాలి కదా.
మన ఈమెయిల్స్ ఎంతవరకు సురక్షితం? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే మనం పీజీపీ, ఎస్ఎంఐఎంఈ అనే రెండు ముఖ్యమైన టెక్నాలజీల గురించి తెలుసుకోవాలి. ఇవి మన మెసేజ్లకి ఒక డిజిటల్ సీల్డ్ కవర్లా పనిచేస్తాయన్నమాట.
మొదటగా పీజీపీ. దీని పూర్తి పేరు ప్రిటీ గుడ్ ప్రైవసీ. ఇది ఒక ఓపెన్ సోర్స్ ఎన్క్రిప్షన్ సాఫ్ట్వేర్. సింపుల్గా చెప్పాలంటే ఇది మన డిజిటల్ మెసేజీలకు ఒక తాళం చెవిలాంటిది. మన డేటాను సంబంధం లేని వాళ్ళు ఎవరూ చదవకుండా కాపాడుతుంది.
అయితే ఈ స్లైడ్లో ఉన్నది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. చూడండి, పీజీపీ అనేది ఓపెన్ సోర్స్. అంటే ఏంటంటే ఎవరైనా సరే దీని కోడ్ను పరిశీలించొచ్చు. దానివల్ల ఇది మన మెసేజ్ల గోప్యతను, అంటే ఇంకెవరూ చదవకుండా, అలాగే ప్రామాణికతను, అంటే కరెక్ట్ పర్సన్ నుంచే మెసేజ్ వచ్చిందని నిర్ధారించగలదు. కానీ అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే దీన్ని ఏ ప్రభుత్వమూ కంట్రోల్ చేయదు. ఆ స్వాతంత్రం ఉంది కాబట్టే జర్నలిస్టులకి, యాక్టివిస్టులకి లేదా తమ సున్నితమైన సమాచారాన్ని ఎవ్వరూ చూడకూడదనుకునే వాళ్ళందరికీ ఇదొక పవర్ఫుల్ టూల్ అయింది.
అయితే ఒక చిన్న సమస్యుంది. పాత ఈమెయిల్ సిస్టమ్స్ కేవలం టెక్స్ట్ మాత్రమే పంపగలవు. కానీ మనం ఈ రోజుల్లో ఫోటోలు, వీడియోలు, డాక్యుమెంట్లు ఇలా చాలా పంపిస్తున్నాం కదా. సో దీనికి ఇంకాస్త పవర్ఫుల్ సొల్యూషన్ కావాలి.
అక్కడే ఎస్ఎంఐఎం పిక్చర్లోకి వస్తుంది. దీని full form secure multipurpose internet mail extensions. ఇది ఈమెయిల్ సెక్యూరిటీని టెక్స్ట్ నుండి ఆడియో, వీడియో, ఇమేజెస్ ఇలా అన్ని రకాల ఫైల్స్కి విస్తరిస్తుంది. దాంతో మనం వాటిని కూడా సేఫ్గా పంపొచ్చు, రిసీవ్ చేసుకోవచ్చు.
సరే, ఇప్పుడు మన కథలో వర్క్ టైంకొచ్చాం. ఆఫీస్లో ఎన్ని అప్లికేషన్స్ వాడతాం? అన్నింటికీ వేర్వేరు పాస్వర్డ్లు గుర్తుపెట్టుకోవడం ఎంత తలనొప్పి చెప్పండి. ఈ సమస్యనే పాస్వర్డ్ ఫెటీగ్ అని అంటారు.
ప్రతి యాప్కి ఒక పాస్వర్డ్, డజన్ల కొద్దీ పాస్వర్డ్లు. ఈ గందరగోళంతో చాలామందికి విసుగొస్తుంది. కానీ దీనికొక సింపుల్ అండ్ స్మార్ట్ సొల్యూషన్ ఉంది.
అదే సింగిల్ సైన్ ఆన్, షార్ట్గా SSO. ఇది ఒక మాస్టర్ కీ లాంటిది. ఇక్కడ స్లైడ్లో చూపించినట్లు ఒక్కసారి ఒక సెంట్రల్ సిస్టంలో లాగిన్ అయితే చాలు, దానికి కనెక్ట్ అయిన అన్ని అప్లికేషన్స్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మళ్లీ మళ్లీ పాస్వర్డ్లు ఎంటర్ చేయాల్సిన పనే ఉండదు. సో ఇక్కడ కీ పాయింట్ ఏంటంటే, ఒకే ఒక్క లాగిన్, అన్నిటికీ ఫుల్ యాక్సెస్. దీనివల్ల టైం సేవ్ అవడమే కాదు, పాస్వర్డ్ల కన్ఫ్యూజన్ తగ్గి సెక్యూరిటీ రిస్క్ కూడా బాగా తగ్గుతుంది.
మన డిజిటల్ డేలో ఇప్పుడు మరో ఇంపార్టెంట్ యాక్టివిటీకి వెళ్దాం, ఆన్లైన్ షాపింగ్. ఇక్కడ మన డబ్బుకు సంబంధించిన సమాచారాన్ని, మరీ ముఖ్యంగా మన క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ని ఏ టెక్నాలజీ కాపాడుతుందో చూద్దాం.
ఇక్కడ మనం సెట్ అంటే సెక్యూర్ ఎలక్ట్రానిక్ ట్రాన్సాక్షన్ గురించి మాట్లాడుకోవాలి. ఇది ప్రత్యేకంగా ఇంటర్నెట్లో చేసే క్రెడిట్ కార్డ్ ట్రాన్సాక్షన్ల కోసమే డిజైన్ చేసిన ఒక సెక్యూరిటీ ప్రోటోకాల్. మన పేమెంట్ ఇన్ఫర్మేషన్కి ఇదొక ఆర్మర్డ్ వెహికల్ లాంటిదన్నమాట.
ఒక ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అనేది కేవలం కొనేవాళ్లకి అమ్మేవాళ్లకి మధ్య జరిగేది కాదు. ఈ స్లైడ్ చాలా క్లియర్గా చూపిస్తున్నట్లు ఇందులో కార్డ్ హోల్డర్, మర్చెంట్, వాళ్ల బ్యాంకులు, పేమెంట్ గేట్వే, ఇంకా సర్టిఫికేషన్ అథారిటీ, ఇలా వెరిఫై అయిన చాలామంది పార్ట్నర్స్ ఉంటారు. ఇదొక నెట్వర్క్ ఆఫ్ ట్రస్ట్.
ఈ కోట్ ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని క్లియర్ చేస్తుంది. SCT అనేది ఒక పేమెంట్ సిస్టమ్ కాదు. అది పేమెంట్ సమాచారాన్ని సురక్షితంగా డెలివర్ చేయడానికి ఉపయోగపడే కొన్ని సెక్యూరిటీ ప్రోటోకాల్ సెట్ మాత్రమే. అంటే ఇది డబ్బును పంపదు, డబ్బుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని సేఫ్గా చేరవేస్తుంది.
ఇప్పటివరకు మనం మన డైలీ లైఫ్లో క్రిప్టోగ్రఫీని చూశాం. ఇప్పుడు కాస్త ఫ్యూచర్లోకి చూద్దాం. ప్రైవసీని, నమ్మకాన్ని ఇది ఎలా మార్చబోతుందో ఒకసారి చూద్దాం.
ఇక్కడ ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఉంది. దాని పేరు సెక్యూర్ మల్టీపార్టీ కంప్యూటేషన్ లేదా SMC. దీని స్పెషాలిటీ ఏంటంటే, చాలామంది తమ వ్యక్తిగత సమాచారాన్ని బయటపెట్టకుండానే అందరి డేటాని కలిపి ఒక కామన్ రిజల్ట్ని లెక్కించొచ్చు. ఇది ప్రైవసీని కాపాడుతూనే కలిసి పనిచేసేందుకు వీలు కల్పిస్తుంది. ఇది ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడానికి ఒక సింపుల్ ఉదాహరణ చూద్దాం. ఒక కంపెనీలో కొంతమంది ఉద్యోగుల యావరేజ్ శాలరీ కనుక్కోవాలనుకుందాం, సరేనా? ఇప్పుడు SMC లేకపోతే ఏమవుతుంది? అందరూ వాళ్ల జీతాలెంతో ఒకరికి చెప్పాలి. అప్పుడు ప్రైవసీ అనేది ఉండదు. కానీ SMC ఉంటే ఎవరి శాలరీ ఎంతో ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేకుండానే అందరి యావరేజ్ శాలరీ ఎంతో లెక్కించవచ్చు. భలే ఉంది కదా?
ఇక క్రిప్టోగ్రఫీకి ఎదురయ్యే మరో పెద్ద సవాలు మన ఫండమెంటల్ రైట్స్లో ఒకటైన ఓటింగ్లో ఉంది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ ఎంతవరకు సేఫ్, ఎంతవరకు నమ్మగలం?
సేఫ్ అయిన ఒక ఈ ఓటింగ్ సిస్టమ్ని తయారు చేయడంలో చాలా సవాళ్లున్నాయి. ఓటు వేసేది సరైన వ్యక్తే అని ఎలా నిర్ధారించాలి? ఫేక్ ఓట్లను ఎలా ఆపాలి? ప్రతి ఓటు గోప్యతను ఎలా కాపాడాలి? చివరిగా కౌంటింగ్ ఖచ్చితంగా జరిగిందని ఎలా నమ్మాలి? ఇవన్నీ చాలా పెద్ద ప్రశ్నలు. ఈ ఛాలెంజెస్ని అధిగమించడమంటే కేవలం ఒక టెక్నికల్ సక్సెస్ కాదు. అది డిజిటల్ యుగంలో మన ప్రజాస్వామ్య భవిష్యత్తును, మన ఓటుపై మనకున్న నమ్మకాన్ని నిలబెట్టినట్టు.
చూశాం కదా, పీజీపీ నుండి మొదలుపెట్టి ఎస్ఎస్ఓ, ఎస్ఈటి వరకు ఈ ప్రోటోకాల్స్ అన్నీ మనకు తెలియకుండానే బ్యాక్గ్రౌండ్లో సైలెంట్గా పనిచేస్తూ మన డిజిటల్ లైఫ్ని సాధ్యం చేసే ఒక అదృశ్య కవచాన్ని తయారుచేస్తున్నాయి.
మన జీవితాలు రోజురోజుకి మరింత డిజిటల్ అవుతున్నాయి. ఇలాంటి సమయంలో ఈ అదృశ్య కవచం కాపాడాల్సిన తర్వాతి రహస్యం, తర్వాతి సీక్రెట్ ఏమై ఉంటుందనిపిస్తుంది? దీని గురించి ఆలోచించండి.